అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మన ఇంట్లో ధనం అనేది నిలవాలన్నా, మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా మనం కొన్ని సూత్రాలను తప్పకుండా పాటించాలండి. వాటి గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాము. వీడియో చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడే సూత్రాలు ఉన్నాయి. అలానే మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా వాస్తుని తప్పకుండా నమ్ముతూ ఉంటాం కదండి, దాని గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాము. సమాజంలో ప్రతి వ్యక్తి తన కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలా ఉండాలి అంటే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి. ఆర్థిక ఇబ్బంది ఉన్న ఇంట్లో మనశ్శాంతి అనేదే ఉండదు. వారు ఎప్పటికీ సంతోషంగా కూడా ఉండలేరు. అయితే ఎంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులు మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. దానికి అర్థం ఏమిటంటే మనకి తెలిసి తెలియకుండా చేసే కొన్ని వాస్తు దోషాలవే దానికి కారణం. కాబట్టి అటువంటి కొన్ని వాస్తు చిట్కాలను పాటిస్తే ఆర్థిక కష్టాల నుంచి, నష్టాల నుంచి మనం బయటపడవచ్చు. అలానే కొన్ని పరిహారాలు చేయటం వల్ల కూడా మన ఆర్థిక ఇబ్బందులు అనేవి దూరమవుతాయి. ఇప్పుడు మనం పరిహారాల గురించి తెలుసుకుందాము. శనివారం రోజు రావి చెట్టు ఆకుని తీసుకుని వచ్చి దానిని చక్కగా శుభ్రం చేసి మన పూజా మందిరంలో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి యొక్క పాదాల దగ్గర పెట్టి చక్కగా పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత రావి ఆకుని తీసుకొని మనం ఎక్కడైతే డబ్బులను దాస్తామో ఆ ప్లేస్లో ఈ రావి ఆకుని ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల మన ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి చేతిలో డబ్బు అనేది నిలుస్తుంది. నేను కూడా ఇలానే చేస్తానండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీ గవ్వలు ఏడింటిని తీసుకొని వాటిని చక్కగా లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో చక్కగా పూజ చేసుకొని ఒక తెల్లటి వస్త్రంలో ముడుపులాగా కట్టుకొని ఆ ముడుపుని కూడా మనం డబ్బుని దాచే ప్రదేశంలో ఉంచినట్లయితే మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కావాలన్నా కూడా మన ఛానల్లో పెట్టానండి. తప్పకుండా మన ఛానల్లో వీడియో చూసి మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. అలానే తూర్పు వైపున ఈశాన్య దిశలో పూజగది ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో డబ్బు అనేది నిలబడుతుంది. ఈశాన్య మూల పూజగది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణం అవుతుంది. ఈశాన్య మూల పూజగదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు, సంపదలు వెల్లి విరుస్తాయని పండితులు కూడా మనకి తెలియచేస్తున్నారు. అలానే మనం డబ్బుని దాచే బీరువా విషయంలో కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి సరి అయిన దిశలో లేకపోయినా కూడా మనకు ఆర్థిక నష్టం అనేది కలుగుతుంది. నైరుతి దిశలో మాత్రమే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలి. అప్పుడే మనకి డబ్బులకి కొరత అనేది లేకుండా ఉంటుంది. అలానే మన ఇంట్లో కుబేర దీపాన్ని, కుబేర యంత్రాన్ని ఉంచినట్లు అయితే మనకి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ప్రతిరోజు కుబేర యంత్రాన్ని పూజించటం వలన సంపదకి అధిదేవత అయినటువంటి కుబేరుడు అనుగ్రహం అనేది మనకి తప్పకుండా లభించి మన ఇంట్లో డబ్బులకి కొరత అనేది లేకుండా ఉంటుంది.
అలానే లక్ష్మీదేవి స్వరూపమైన రాళ్ల ఉప్పు మన ఇంట్లో నిండుగా ఉండేలా చూసుకోవాలి. కొంచెం ఉండగానే మళ్ళీ రాళ్ల ఉప్పుని తీసుకొని వచ్చి చక్కగా జాడీలో వేసుకోవాలి. రాళ్ల ఉప్పు వేసే జాడీ ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. అలా ఉన్నట్లయితే మన ఇంట్లో డబ్బు కూడా ఖాళీ అయిపోతుందని మనకి పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. అలానే మన ఇంట్లో ఉన్న నీళ్ళ కుళాయిలు కానీ, నీళ్ళ ట్యాంకీలు కానీ, నీళ్ళ సంపులు కానీ ఎప్పుడూ కూడా కారుతూ ఉండకూడదు. ఒకవేళ నీళ్ళ కుళాయిల నుంచి నీళ్లు చుక్క చుక్కగా కారుతూ ఉంటే మన ఇంట్లో డబ్బు కూడా అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకే నీటిని వృధా చెయ్యమాకండి. కుళాయిలు కూడా ఎప్పుడూ మనం చక్కగా రిపేర్ చేయించుకుంటూ నీటిని వేస్ట్ చేయకుండా ఉండాలండి. అలానే శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ అనేది తప్పకుండా చేసుకుంటూ ఉంటాం కాబట్టి, డబ్బుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఎవ్వరికీ శుక్రవారం రోజు డబ్బు అనేది అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అలా చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ప్రవేశించదు. ఒకవేళ లక్ష్మీదేవి ఉన్నా కూడా ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అందుకోసం మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావించే డబ్బుని ఎప్పుడూ కూడా ఎవరికి ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు అస్సలు చేయకూడదు. అలానే మన ఇంట్లో డబ్బు నిలవాలంటే తప్పకుండా మనము ప్రతిరోజు కూడా చక్కగా ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఇంట్లో దుమ్ము ధూళి అనేది లేకుండా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే పరిశుభ్రం ఉంటుందో లక్ష్మీదేవి ఆ ఇంట్లో రావడానికి ఇష్టపడుతుంది. అలానే ప్రతిరోజు కూడా నిత్య పూజ తప్పకుండా చేసుకోవాలి. నిత్య దీపారాధన వెలుగుతున్న ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి ఉంటుంది. ఒకవేళ మనం నిత్యం దీపారాధన చేయకపోతే దరిద్రలక్ష్మి మన ఇంట్లో తిష్ట వేస్తుంది. దరిద్రలక్ష్మి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నిమిషం కూడా నిలబడదు. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ప్రతిరోజు ఇంట్లో ధూపం అనేది వేసుకుంటే చాలా మంచిది. వీడియో నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.